హెల్పర్స్,మినీ వర్కర్స్ కు తక్షణమే వేతనాలు పెంచాలి. జె లలిత, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Anganwadi workers and helpers association. ఈరోజు గుంటూరులోని స్త్రీ శిశు సంక్షేమ శాఖ కమిషనర్ కమిషనర్ గారిని కలిసిన రాష్ట్ర ప్రతినిధుల బృందం గుంటూరు ఏఐటీయూసీ ఆఫీస్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు గత యాభై సంవత్సరాల నుండి నేటి వరకు అతి తక్కువ గౌరవ వేతనాలతో పనిచేస్తున్నప్పటికీ స్ట్రైక్ చేసి సంవత్సరం అయిపోయింది. నేటికీ వేతనాలు పెంపు విషయము ఎలక్షన్ కంటే ముందు చెప్పినటువంటి ప్రభుత్వము, మా ప్రభుత్వం వస్తే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, వేతనాలు పెంచుతామని అనేక సందర్భాల్లో స్ట్రైక్ సందర్భంలో టెంటుల దగ్గరకు వచ్చి హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలను మరచిపోయి ఆరు నెలలు కావస్తుంది. ఇప్పటికైనా సంబంధిత శాఖ మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు మూడు సంఘాల నేతలను పిలిపించి మా సమస్యలన్నీ చర్చించి తక్షణమే వేతనాలు పెంచాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రివర్యులకు, శాఖా మంత్రివర్యులకు తెలియజేశాం.
సీఎం కల్పించే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఇప్పటికీ సీఎం గారు వాళ్ళ పనుల వల్ల, గవర్నమెంట్ పనుల వల్ల విదేశ పర్యటన మరి రాష్ట్ర పర్యటన చేస్తున్న సందర్భంలో తక్షణమే స్కీముల్లో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్ల సమస్యలన్నీ తక్షణమే పరిష్కరించాలి. సెంటర్ల సమస్యలు పరిష్కరించాలి. అన్ని జిల్లాల్లో ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. ఆధార్కు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లందరికీ తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. ఆధార్ తీయించడం పేరెంట్స్ పని, సచివాలయ ఉద్యోగుల పని. మరి మాకు నామకు మాత్రం పని పెట్టాలి. ఎందుకంటే మేము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో రోజు కార్యక్రమాలు మా షెడ్యూల్ మాకుంది. ఆల్రెడీ ఇప్పటికే మూడు యాప్ల్లో పనిచేస్తున్నాము. యాప్లన్నింటిని కూడా సవరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అంగన్వాడీ టీచర్ల వేతనాల పెంపు విషయంలో నిర్లక్ష్యం వహించిన ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నింటిని కలుపుకొని మరి ఒకసారి ఉద్యమంలోకి వెళ్లాల్సిన పరిస్థితి రాకుండా తక్షణమే మా సమస్యలు పరిష్కరించడానికి వీలైనంత తొందరలో సీఎం గారు, మంత్రి శాఖ మంత్రివర్యులు మా సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో మేము మళ్ళీ ఉద్యమం బాట పట్టాల్సి వస్తుందని ప్రభుత్వానికి సంబంధిత అధికారులకు తెలియజేస్తున్నాం. లలిత, ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్వరూపరాణి రాష్ట్ర నాయకురాలు, దుర్గా రాష్ట్ర నాయకురాలు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది.